నమస్తే, నా పేరు కావ్య ముదిరాజ్. నేను telangana జనసేన వీరమహిళ విభాగం చైర్పర్సన్. గత కొద్ది రోజులుగా ఏదైతే మా అధ్యక్షులు pawankalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి మీద కాంగ్రెస్ నేతలు అందరూ కూడా ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే దాని నుంచి నేను కొన్ని విషయాలు మాట్లాడదామని వచ్చాను ఇవాళ. రేవంతన్నా, మేము మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మీ ఏదైతే ఈరోజు మీ నాయకులు ఒకరెనకాల ఒకరు ఒకరెనకాల ఒకరు ఒకరెనకాల ఒకరు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, అది మీకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో అది మాకైతే తెలియట్లేదన్న. ఏం మాట్లాడుతున్నారన్న? ఒకసారి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు అయితే మాత్రం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తారా? ఒకరు బలుపు అంటారు, ఒకరు సోయి లేదంటారు, ఒకరు telanganaలో తిరగనీయమంటారు. ఏందన్నా ఇది? మా అధ్యక్షుడు pawankalyan గారు ఏమన్నారు? ఒక్కసారి ఆ వీడియో మీరన్నా చూడండి, మీరన్నా చూసి అందులో ఏమన్నారు అనేది ఒకసారి మీ నాయకులకి చెప్పండి అన్న. ఎందుకంటే అక్కడ జరిగింది ఏంది, కోనసీమ గురించి మా అధ్యక్షులు వారు ఏదో మాట్లాడుతూ దానికి దిష్టి తగిలింది అని చెప్పారు. అంతేగాని telangana నాయకులు అన్నారు, వాళ్ళన్నారు, వీళ్ళన్నారు అని పేరు పెట్టి ఎవరిని అనలేదు కదన్నా. ఎందుకంత ఫీల్ అవుతున్నారు మీ నాయకులంతా? నేను కూడా telangana బిడ్డనే. telangana గురించి అంటే ఎవరినైనా మేము కూడా బాధపడతాం. కానీ మా అధ్యక్షులు వారు ఎప్పుడు కూడా telangana గురించి ఏ రోజు కూడా తప్పుగా మాట్లాడలేదు. ఎందుకంటే మా అధ్యక్షులు వారికి ఆంధ్ర జన్మనిస్తే telangana పునర్జన్మనిచ్చింది అనే విషయం ప్రతి సభలోనూ ఇదే మాట చెప్తారు ఆయన. telangana గురించి ఏదైనా సభ మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ telangana గురించి మాట్లాడతారు. అంటే ఆయనకు అంత ప్రేమ అన్న telangana అంటే. ఆ telanganaలో ఉండనియరా, వాళ్ళ పిల్ల భార్యని అందరినీ తీసుకొని వెళ్ళిపోమని చెప్తారా? ఎవరన్నా ఎవరి జాగిరి ఇది? telangana మీ ఏదన్నా మీ నాయకుల జాగిరా ఇదేమన్నా? telanganaలో ఉండనీయం, పరిగెడతామా, పరిగెత్తిచ్చి కొట్టిస్తాం, ఎట్లా తిరుగుతారని చూస్తామని అంటున్నారు అన్న మీరు. మీ నాయకులందరూ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఒక్కసారి మీ దృష్టికి వచ్చిందో లేదో నాకైతే తెలియదన్నా, కానీ మీ నాయకులు సోయి లేకుండా మాట్లాడుతున్నారన్న. ఒకసారి ఆ వీడియో సోయి లేనప్పుడు చూసిర్రేమో, ఒకసారి సోయి తెచ్చుకొని ఆ వీడియోని స్పష్టంగా అంటే ఎలా చూ అది ఎట్లా అర్థమయ్యేటట్టుగా ఎన్నిసార్లు చూస్తారో అన్నిసార్లు చూడమను. చూసి అసలు అక్కడ ఏం జరిగింది, ఏం మాట్లాడింది అనేది విని మాట్లాడమనండి. బలుపు మాటలు మాట్లాడుతున్నారన్న, బలుపు అని అంటారా? అసలు ఏందన్నా ఇవన్నీ? ఇవేనా? ఫస్ట్ కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిర్రు ఫస్ట్ అది తెలుసుకోండి అన్న. ప్రజల సమస్య మీద పోరాడమనండి. ఇవేందన్నా ఇలాంటి మాటలు మాట్లాడుతుర్రు? మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, మీ నాయకుల నోటిని అదుపులో పెట్టే విధంగా మీరు వాళ్ళకి బతిమలాడతారో లేకపోతే బుజ్జగిస్తారో లేకపోతే వార్నింగ్ ఇస్తారో, మీరు మాత్రం వాళ్ళని వాళ్ళకి నోటికి ఆ అడ్డుకట్ట వేయకపోతే మా అధ్యక్షులు వారుకి మళ్ళీ ఇంకెవరన్నా ఇలాంటి మాటలు మాట్లాడితే మేము కూడా ఊరుకోమన్నా. ఎందుకంటే మా అధ్యక్షులు వారు మాకు వస్తాయి అన్న మాటలు, మా మేము కూడా తెలంగాణలోనే పుట్టి పెరిగినాం, మాకు కూడా వస్తాయి, ఎట్లా మాట్లాడాలో మాకు కూడా తెలుసు. కానీ మా అధ్యక్షులు వారు మాకు కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని సంస్కృతి అన్నీ ఉన్నాయి కాబట్టి అలాంటి మాటలు మాట్లాడొద్దు అంటారు. అందుకే మేము అలాంటి మాటలు మాట్లాడాము. కానీ ఇంకా మీదట కూడా ఇంకెవరైనా మాట్లాడితే మాత్రం ఈసారి ఊరుకునేది లేదన్న. మేము కూడా మేము మేము చూపిస్తాం, మేమేంటనేది మేము కూడా చూపిస్తాం. అప్పుడు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆపినా మేము ఆపమన్నా. ఇది నా రిక్వెస్ట్.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.